అందరికీ నమస్కారం అండి. నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర special police officers association state సెక్రటరీని. నా పేరు ధర్మచందు. విషయం ఏమంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2156 మందిని ప్రభుత్వ ఉత్తర్వు మేరకు హోంశాఖ నియమించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లోని రాష్ట్ర సరిహద్దుల్లో దాదాపు 200 చెక్ పోస్టులు పైనే ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రికగ్నైజింగ్లో చెక్ పోస్టులు కాకుండా అన్ని పోలీస్ స్టేషన్లలో లా అండ్ ఆర్డర్ విధులలో మా వాళ్ళని అందరినీ ఉపయోగించారు. 15,000 జీతానికి ఒక సంవత్సరం 6 నెలలు జీతాలు పడకుండా కానీ చూడండి, ఒక సంవత్సరం 6 నెలలకి సెబ్ నుంచి గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ డీజీపీ ఆఫీస్కి బిల్లు పెట్టింది. చూడండి, డీజీపీ ఆఫీస్కి బిల్లు పెట్టి ఒక సంవత్సరం 6 నెలలు జీతాలు లేకపోయినా కరోనా సమయంలో ప్రాణాలను తెగించి అందరూ చాలా కష్టపడ్డారు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఎవరికి ఎటువంటి నోటీసు లేకుండా రాష్ట్రంలో ఉన్న 2156 మందిని విధుల్లో నుంచి తొలగించారు. దీనికి మేము ఆ రోజు నుంచి కూడా ప్రతి ఒక్కరిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కలవని వారంటూ లేదు. సజ్జల రామకృష్ణారెడ్డి గారిని అయితే ఏమి, నవరత్నాల నారాయణమూర్తి గారిని అయితే ఏమి, డీజీపీ గారిని అయితే ఏమి, డీజీపీ గారిని కూడా కలిసాం. చూడండి, డీజీపీ గారిని కలిసినట్టు చూడండి, అక్నాలజ్మెంట్ కూడా ఇచ్చారు. డీజీపీ ఆఫీస్లో వెళ్ళి ఇవ్వడం జరిగింది. సో ఇంతవరకు కూడా ఎటువంటి న్యాయం జరగలేదు. కనీసము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2156 మంది ఎస్పీఓలు అని అనుకుంటున్నారు అందరూ. ఎస్పీఓలు కాదండి, వాళ్ళ కుటుంబాలు 2156 మంది కుటుంబాలు, వాళ్ళని నమ్ముకొని 2156 మంది కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళకన్నా న్యాయం జరగాలి కదా. పోలీస్ శాఖలో పనిచేసిన మాకే న్యాయం జరగకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలకే న్యాయం జరుగుతుంది చెప్పండి? ఈరోజు ఒక పొలిటీషియన్ కావచ్చు, లేదంటే ఒక ఆఫీసర్ని కావచ్చు, కలవాలంటే వెయిటింగ్లో ఉండాలి. అట్లాంటి దౌర్భాగ్యం పట్టింది. నేను దాని గురించి ఏం అనుకోవడం లేదు, అది వదిలేండి, లిమిట్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా డిమాండ్ అంటూ ఏం లేదు. మేము ఏ పార్టీకి అతీతం కాదు, ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, ఇది అందరూ తెలుసుకోవాలి. ప్రభుత్వానికి వ్యతిరేకమైతే ఇంత సానుకూలంగా మేము ఈ రోజు కూడా ఇట్లొచ్చి ప్రెస్ ముందు మీడియాని కూడా ఆశ్రయించాం. మేము డైరెక్ట్ ధర్నాలు ఇట్లా చేసుకొని ప్రభుత్వాన్ని దింపడము, లేదంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు ఏ రోజు స్టార్ట్ చేసి ఉంటాం. పైగా ఈ 2156 మందిని జీవో ప్రకారం రిక్రూట్ చేశారు. చూడండి, 2020 1వ నెల 2వ తేదీన ప్రభుత్వ జీవో ప్రకారం హోమ్ డిపార్ట్మెంట్ నుంచి physical fitness and mental ability టెస్టులు కండక్ట్ చేసి రిటన్ ఎగ్జామ్తో సహా కండక్ట్ చేసి నియమించారు. వితౌట్ నోటీసు 2156 మందిని ఒక్కసారిగా జీతాలు ఇవ్వలేదని అందరూ అడగడంతో 2156 మందిని ఒక్కసారిగా విధులకు రావద్దని నోటీస్ ఇచ్చారు. అది ప్రతి ఒక్క ఎస్పీఓకి సర్వ్ చేయలేదు.
ఏదో గ్రూప్లలో ఫార్వర్డ్ చేశారు, స్టేషన్ వారీగా పోలీస్ స్టేషన్లలో చెప్పేసి స్టాప్ చేసేసారు. ఏ రోజు కూడా దాన్ని కూడా మేము జంకలేదు, లేదంటే అందరూ అనుకోవచ్చు ఈరోజు వీళ్ళు అయిపోయారు, మేము ఇట్లా మాట్లాడుతున్నాం అంటే అందరూ ఇది పిరికితనమో లేదంటే ఇంకో విధంగా అనుకోవచ్చు. ఉద్యోగం తీసేసిన తర్వాత జీతాలు పడలేదని హార్ట్ స్ట్రోక్తో చనిపోయాడు. ఇటు side Eluru, Visakhapatnam, Vijayawada side same అంతే, అతను కూడా సివిలియనే. ఉద్యోగం తీసేసిన తర్వాత ఎక్కడంటే అక్కడ మామూలుగా డబ్బులు తీసుకొని జీతాలు కూడా ఒక సంవత్సరం 6 నెలలు రాలేదు. ఆ సిచ్యువేషన్లో అప్పులు చేశాడు, అది వడ్డీ వడ్డీ పెరిగిపోయి పాపము తలుచుకుంటే నిజంగానే బాధ వేస్తుందండి. అట్లాంటివన్నీ తలుచుకుంటే పాపం అతను చనిపోయాడు, ఈరోజు మా మధ్యలో లేడు. కాకపోతే ఈ రోజున కూడా ప్రభుత్వం మీకు ముందుకు వచ్చి వాళ్ళ కుటుంబం కూడా న్యాయం చేస్తుందని నేను చెప్తున్నాను. మా అసోసియేషన్ తరఫున మేము ఆ కుటుంబానికి కూడా మేము రుణపడి ఉంటాము. ప్రభుత్వం మాకు న్యాయం చేసిన రోజు మా ఎస్పీఓస్ అందరూ ఆ చనిపోయిన వాళ్ళ కుటుంబానికి వస్తామండి. ఈరోజు చెప్తా ఉన్నాను. దయచేసి ప్రభుత్వం ముందరకు వచ్చి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నామండి. Thank you అండి. అందరూ గుర్తుపెట్టుకోండి, ఈరోజు ఇక్కడ 13 మంది ఉన్నారు. న్యాయం జరగలేదంటే ఈ రోజైతే నేను ఆపుతున్నా అండి, అసోసియేషన్ తరఫున నేను ఆపుతున్నా వీళ్ళని, ఉన్న 2000 మందిని కూడా ఆపుతున్నా. రేపు అసోసియేషన్ తరఫున నేనైనా ఉన్నంత వరకే వీళ్ళు కట్టుబడి ఉన్నారు. రేపు వీళ్ళు కష్టాలు ఎక్కువైపోయి రోడ్ల మీద పడిపోయే అవకాశం రోజులు కూడా వస్తాయి, అందరూ ధర్నాలు చేసే రోజులు కూడా వస్తాయి. ఆ రోజులు రాకుండా ఉండాలంటే మీరు ఏదో ఒక న్యాయం చేయాలని విన్నపిస్తున్నామండి. అంటే ముందు జరిగేది చెప్తున్నాం, అంటే ఇది బెదిరింపు కాదండి, జరగబోయే పరిణామాలు ఊహించి చెప్తున్నా. ఎందుకంటే అన్ని కష్టాలు ఉన్నాయండి. ఒకప్పుడు యూనిఫామ్ సర్వీస్లో యూనిఫామ్ వేసుకొని కష్టపడ్డారు, ఎటువంటి వేరే వేరే ఆశించకుండా, ఎవరు ప్రలోభాలకి లొంగకుండా కష్టపడి పనిచేశారు. ఎన్ని కేసులు పట్టుంటారు, ఇసుక కావచ్చు, లిక్కర్ కావచ్చు, ఎర్రచందనం కేసులు కూడా పట్టిన వాళ్ళు ఉన్నారు చెక్ పోస్టులలో. కానీ ఇప్పుడు ఎవరికి ఉద్యోగం లేక ఇళ్లలో 10 మంది 10 రకాలు కట్టున్నారు. అన్ని అవమానాలు కూడా భరించి ఎందుకున్నారంటే ప్రభుత్వం మీద ఉన్న నమ్మకంతోనే. ఈడ ఉన్న వాళ్ళు కాకుండా ఇంకా బయట ఉన్న వాళ్ళు కూడా ప్రభుత్వం మీద ఉన్న నమ్మకంతోనే ఇంకా వాళ్ళు ఎక్కడ వెళ్ళకుండా, ఎక్కడ ఉద్యోగాలు లేకుండా ఇళ్లలోనే ఉన్నారు. ఈరోజు కూడా వాళ్ళందరూ కూడా ఎప్పుడు బయట వచ్చి ధర్నాలు చేస్తారో నాకైతే తెలీదు. వాళ్ళు రాకూడదని నేను అనుకుంటున్నాను. ఆ లోపల ప్రభుత్వం న్యాయం చేస్తుందని నేను సర్ది చెప్తున్నా వాళ్ళకి. ఆ లోపల ప్రభుత్వం కూడా ముందుకు వచ్చి ఈ 2156 మంది కాకుండా 2156 మంది కుటుంబాలను ఆదుకోవాలని మన జగన్మోహన్ రెడ్డి గారు సీఎం గారిని వేడుకుంటున్నాను. మాకు నమ్మకం ఉంది చేస్తాడని. నెక్స్ట్ ప్రభుత్వం గెలవాలి, ముందుకు పోవాలంటే కూడా ప్రభుత్వాన్ని గెలిపించే హక్కు ప్రజలకే ఉందండి. ప్రజల బాగోగులు చూసేది అంటే ఈ రాష్ట్రంలో చేయని దానికి మేమేం బాధపడలేదు. ఎందుకంటే మేము ఏ రోజు కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎక్కడా లేదండి. మేము పనిచేసింది పోలీస్ శాఖలో. పోలీస్ శాఖ అంటే క్రమశిక్షణ, డిగ్నిటీ, డిగ్నిఫైడ్, ఈ మూడు విలువలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నైతిక విలువలు నేర్పింది మాకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ సమాజం మీద ఎట్లా విలువలు నేర్పింది, కొన్ని కొన్ని క్రమశిక్షణ నేర్పిన శాఖ మాకు పోలీస్ శాఖ. అట్లాంటి పోలీస్ శాఖ మీద మాకు చాలా గౌరవం ఉంది. ఏ రోజు పోలీస్ శాఖను దాటి మేము పోము, పోలీస్ శాఖకు అగౌరవంగా ఏమీ చేయము. ఈరోజు చెప్తా ఉన్నాను, ప్రభుత్వానికి కూడా ఎటువంటి మచ్చ తేము. మా వల్ల అయితే చెడు అయితే జరగదండి, చెప్తున్నాము. మాకు హక్కుతో అడుగుతున్నాము, మా వాళ్ళందరికీ న్యాయం చేయాలని, ఎస్పో ఉద్యోగాలు ఇవ్వాలని, ఆ జీవోని ఎక్స్టెన్షన్ చేసి ప్రతి ఒక్కరిని ఆదుకోవాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాను. Thank you అండి, thank you so much. ఇప్పుడు మా police special police officers association vice president మాట్లాడతారు, ప్రశాంత్ అండి, ఈయన మాట్లాడతారు చూడండి.
నమస్కారం అండి, నా పేరు ప్రశాంత్, స్టేట్ వైస్ సెక్రటరీ. ఇప్పుడు మా డిమాండ్ ఏమంటే 2156 మంది ఎస్పీఓస్ ఉన్నామండి. ఇందులో ప్రతి ఒక్కరిని మరలా మా ఉద్యోగాలను తీసుకోవాలని కోరుచున్నాము. అదేవిధంగా చూస్తే బార్డర్లో మేము గంజాయి కానివ్వండి, ఇసుక కానివ్వండి, మద్యం కానివ్వండి, ఇవన్నీ అరికట్టామండి. ఇప్పుడు మమ్మల్ని నిర్దాంతరంగా తీసేశారు. ఒకరినిద్దరు కాదండి, 2156 మందిని తీసేసి ఇప్పుడు మా కుటుంబాలు అందరూ రోడ్డున పడినాయి. ప్రతి ఒక్కరూ మేము ఎంత బాధపడుతున్నామంటే ఎలక్షన్లో కానివ్వండి, నైట్ బీట్లు కానివ్వండి, ప్రతి ఒక్కరు చేసామండి మేము. ఇప్పుడు మరలా మమ్మల్ని తీసుకోవాలని కోరుతున్నాము. అదేవిధంగా మా యొక్క విన్నపాల్ని ప్రభుత్వానికి తెలియజేయాలని మీడియా మిత్రులు కోరుతున్నాము. Thank you అండి.